అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు కుకింగ్ వీడియోలో నేనైతే జొన్న పిండితో దోశలు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటాయి ఈ దోశలు అయితే, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. చాలా హెల్దీ జొన్నలు. డయాబెటీస్ ఉన్న వారికి, షుగరు ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, షుగరు బీపీని కంట్రోల్ చేస్తుంది. ఎలాంటి అనారోగ్యం ఉన్న వారికి కూడా అన్నం ఎక్కువగా తినకుండా, అంటే బియ్యంతో చేసిన వంటకాలు ఎప్పుడు మనం రొటీన్గా తినే బియ్యంతో చేసిన, బియ్యం మినపప్పుతో చేసిన దోశలు, పొంగనాలు, ఇడ్లీ అలా చేస్తుంటారు కదా, వాటికి బదులుగా ఇలా జొన్నలతో కొత్తగా ట్రై చేసి చూడండి. జొన్న దోశలు చాలా బాగుంటాయి అన్నమాట. జొన్న దోశలు కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటే కాస్త చేంజ్గా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఆరోగ్యకరమైన వంటలు మన ఇంట్లో చేసుకున్న వంటలు ఏవైనా సరే బాగుంటాయి. బయట కొనుక్కొని తినే ఫుడ్ కన్నా మన ఇంట్లో చేసుకున్న వంటలు అంటేనే ఆరోగ్యకరమైన వంటలు. మరి ఈ జొన్న పిండి దోశలకు ఏమేమి వేయాలి, ఎంత క్వాంటిటీ వేయాలి అనేది చూసేద్దాం. నెక్స్ట్ రండి చూద్దాము. అర గ్లాసు మినప్పప్పు, కొద్దిగా మెంత్యాలు, అంటే అర స్పూను, వన్ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ మెంత్యాలు, అలాగే పావు కప్పు అటుకులు, లావు అటుకులు అండి. లావు అటుకులైనా సరే, సన్నని అటుకులైనా, పలచాగున్న అటుకులైనా సరే, ఏవైనా సరే వేయవచ్చు అనమాట. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక సిక్స్ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకు టైం లేదు, మనం బయటికి వెళ్ళేది పని ఉంది, ఇప్పుడు మనం తొందరగా చేసుకోలేము, నానబెట్టుకోవడానికి టైం లేదు నానబెట్టుకోవడానికి అంటే హాఫ్ కనీసం రెండు గంటలు అట్లీస్ట్ కంపల్సరీగా టూ అవర్స్ అన్నా కానీ నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి జొన్న పిండి అండి. మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్పుతోనే టూ కప్పు రెండు కప్పులు జొన్న పిండి తీసుకోవాలి. ఇది జొన్న పిండి మేము జొన్నలు గిర్ తెచ్చి శుభ్రపరిచి మిల్లుకు పట్టించుకొచ్చిన జొన్న పిండి అనమాట. ఇదైతే ఈ జొన్న పిండి రెండు కప్పులు తీసుకోవాలి. ఇదైతే ఇప్పుడు మనకు వద్దు, ఇది నైట్ కావాలి, ఇది ఇలాగే పక్కన పెట్టేయాలి. ఇవి మనకు పిండి ఎప్పుడు కావాలంటే మనం ఈ మినప మినప పప్పు, ఈ అటుకులు, ఈ మెంతాలు ఇవన్నీ బాగా నానబెట్టి నైట్ మిక్సీ పడతాం కదండి, ఈవినింగ్ కానీ నైట్ కానీ మనం టైమింగ్ బట్టి టైమింగ్ బట్టి. ఎందుకంటే నేను ఎప్పుడు పని చేసుకొని వచ్చి నేను ఈవినింగ్ టైం వస్తుంటాము, రాత్రి వస్తుంటాము కాబట్టి ఎక్కువ ఈవినింగ్ టైంలో నేను మిక్సీ పడుతుంటాను అనమాట. అందుకని అలా వచ్చేస్తుంది నాకైతే. ఓకే, ఇది మిక్సీ పట్టిన తర్వాత అందులోకి అప్పుడు ఈ పిండిని కలిపే పని ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని మాత్రమే శుభ్రంగా కడిగి నానబెట్టుకుందాము. శుభ్రంగా రెండు సార్లు కడిగితే అయిపోయిందండి.
రెండుసార్లు ట్యాప్ వాటర్తో శుభ్రం చేసిన తర్వాత మనం వంటకు వాడుకునే మంచినీటితో నానబెట్టుకోవాలి వీటిని ఇలాగే. ఎందుకంటే తర్వాత మనం ఈ వాటర్ని యూజ్ చేయొచ్చు మిక్సీ పట్టేటప్పుడు. కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేయాలన్నమాట, ఎందుకంటే అటుకులు నాని బాగా పెద్దగా అవుతాయి అన్నమాట. అందుకని కొద్దిగా వాటర్ ఇప్పుడే ముందుగానే ఎక్కువగా వేసి ఉంచుకుంటే బాగా నానతాయి, మెత్తగా తయారవుతాయి. త్రీ అవర్స్ తర్వాత బాగా మెత్తగా నానిపోయాయి మినపప్పు, మినపగుళ్ళు, అటుకులు, మెంతాలు అన్నీ కూడా. ఇప్పుడు దీన్ని తీసుకుని మిక్సీకి వేస్తాము. చాలా మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. అన్నీ ఇలా వేసేసుకుని మనం ఏవైతే నానబెట్టామో అవే వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే రాళ్ళ ఉప్పు వేసి తగినంత రాళ్ళ ఉప్పు చూడండి, ఇలా మెత్తగా మెత్తగా చాలా మెత్తగా మిక్సీ పట్టి మనం తీసుకున్న జొన్న పిండిలో అంతా మొత్తం ఇలా వేసేసాయి. ఏదైతే వాటర్ ఉందో మనం నానబెట్టిన వాటర్ ఉంది కదండి, మినపగుళ్ళు నానబెట్టినది, అదే వాటర్ని యూజ్ చేసుకోవాలి ఇప్పుడు దీనికోసం అయితే. ఇలా మొత్తం అంతా వేసేసి పిండిని బాగా కలుపుకొని పెట్టుకోవాలి. చేతితోటి బాగా కలిసేటట్టుగా చేసుకోవాలి మనము.
తగినంత వాటర్ వేసి దోశ పిండికి ఎలాగైతే కలుపుకుంటామో అంత లూజుగా కలిపి పెట్టుకోవాలి. మిక్సీలోనే రా రాళ్ళ ఉప్పు వేసేసాము. ఇంకా సోడా పొడి వేయనవసరం లేదు. చేతితోటి కలుపుకుంటే చాలా బాగుంటుందన్నమాట, ఉండలు కట్టకుండా. ఇది మినపగుళ్ళు, మినపప్పుతో చేసినది పిండి బంక బంకగా ఉంటుంది కదండి. చూడండి, జొన్న పిండి మొత్తం తొందరగా కలవడం లేదు. చేతితోటి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలంతా. చూడండి, మొత్తం అంతా ఇలా బాగా కలిపి మనం దోశ పిండి మాదిరి కలిపి పెట్టుకుంటే ఉదయంకంతా కాస్త పొంగి బాగుంటుంది మంచిగా. దీనిపైన ప్లేట్ పెట్టి ఇక దీన్ని అయితే పులవనివ్వాలి. కంపల్సరిగా ట్వెల్వ్ అవర్స్, అంటే ఒక నైట్ అంతా ఇలాగే దీన్ని అయితే పులవనివ్వాలి. మార్నింగ్ అంతా చిన్న పిండి అనేది చాలా బాగుంటుంది, దోశ వేసుకోవడానికి మంచిగా రెడీ అవుతుంది. ఇంకా మళ్ళీ మార్నింగ్ దోశ వేసి చూద్దాం. చూడండి, మార్నింగ్ అంతా పిండి ఎలా ఉందో చూద్దాము. నైట్ దీన్ని పులయబెట్టాం కదా, అన్నీ బబుల్స్ ఎలా ఫామ్ అయ్యాయో చూడండి. ఇలా చక్కగా పులిసిపోయింది చూడండి. పిండి బాగా పొంగి రెడీ అయింది చూడండి. సోడా పొడి ఏమీ కలపలేదు నేనైతే, సోడా పొడి కలపనవసరం లేదు, అది ఆరోగ్యానికి అస్సలు మంచిదే కాదు. ఇప్పుడు వీటితోటి దోశలు వేసి చూపి చూసుకుందాం, చూద్దాం ఎలా వస్తాయో ఇంకా చూపిస్తాను నేను ఇప్పుడు. నైటే మనం దీంట్లో సా ఉప్పు వేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా ఏమీ వేయనవసరం లేదు. డైరెక్ట్గా ఇలాగే దోశలు మంచిగా వేసుకోవడమే. ఇంకా పెన్నం మీద ఆయిల్ అప్లై ఆయిల్ అప్లై చేసి కొద్దిగా వాటర్ చిలకరించి అలా మామూలుగా మనం రొటీన్గా దోశ ఎలా అయితే వేస్తామో అదేవిధంగా వేసుకుంటే చాలు. పైనుండి కొద్దిగా ఆయిల్ వేసి మంచిగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని లైట్గా కాల్చుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఆల్రెడీ రోడ్ దోశ రెడీ అయిపోయింది. మామూలు దోశ ఎలా అయితే ఉంటాయో డైలీ మనం తినేవి అలాగే ఉంటాయి చూడండి. క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయి అన్నమాట. ఇంతే చక్కగా వచ్చేస్తాయి దోశలు అయితే. మరి చూడండి, దోశలు అయితే తినడానికైతే రెడీ అయిపోయాయి. పచ్చ కొబ్బరి, పల్లీలు వేసి చేసిన, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చేసిన పచ్చడి, జొన్నలతో చేసిన దోశలు. మరి టిఫిన్కి అయితే దోశ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ విధంగా జొన్న దోశలను ట్రై చేయడానికి రెడీగా ఉన్నారు కదండి. రెడీ, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి కామెంట్ పెట్టండి మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి ఆరోగ్యకరమైన వంటలు మన ఛానల్లో చూస్తూ ఉండండి, తెలుసుకోండి. బయట ఫుడ్కి అలవాటు పడకుండా ఇంట్లోనే మంచిగా ఆడవాళ్ళని మంచిగా చేసుకుంటే, మంచిగా చూసుకుంటే మంచిగా చేసి పెడతారు. కుటుంబం మంచిగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఇప్పటి కాల ఇప్పటి కాలంలో ఆడ మగ అనే తేడా ఏం లేదు. ఎవరికి టైం ఉంటే వాళ్ళు అన్ని పనులు చేసుకోవాల్సిందే. ఏమి కాదు, చేసుకుంటే ఎంత చేసుకుంటే అంత బాగానే ఉంటారు అందరూ. టైం సేవ్ అవుతుంది సేవ్ అవుతుంది హెల్త్ బాగుండాలి.